టీవీ బాంబు గురించి మాట్లాడతారు. టీవీ బాంబు గురించి మాట్లాడినప్పుడు కారు బాంబు ఎందుకు గుర్తు రాలేదయ్యా మీకు? ఇక్కడున్న మా అమాయకులైన ఒక ప్రెస్ సోదరులు అక్కడ దాదాపు ఇరవై నాలుగు మందిని పొట్ట పెట్టి పొట్టను పెట్టుకునింది, అది మీరు కాదా? మరి ఇది మాట్లాడినప్పుడు అది ఎందుకు మాట్లాడలేకపోయినారని నేను కూడా వాళ్ళని అడుగుతున్నా. దీనిలో మాట్లాడేకేమో ఏదో పరిటాల కుటుంబం వీళ్ళని ఇబ్బంది పెట్టి టీవీ బాంబు పెట్టి బలి చేసిందంటారు. మరి అక్కడ కారు బాంబు పెట్టింది ఎవరయ్యా? దాంట్లో కూడా మీరు ముగ్గురు సోదరులు ముగ్గురు కొద్ది రోజులు జైల్లో కూడా ఉండొచ్చినారు. ఒక్కసారి మీరు కూడా గుర్తు పెట్టుకున్నారు కూడా నేను తెలియజేస్తున్నా. అదే కాకుండా ఎవరో ఒక ఆయన శుక్రవారం వస్తాడంట పరామర్శించేదానికి, ఆయనకు కూడా ఒకటే చెప్తున్నాం, మా జిల్లాలో కారు బాంబు టీవీ బాంబులు అనేటివన్నీ మర్చిపోయారు, మళ్ళీ మీ వాళ్ళు గుర్తు చేస్తున్నారు. ఆ వచ్చే ఆయనకు కూడా ఏం చెప్పంటే సూట్ కేస్ బాంబు గురించి కూడా ఒక్కసారి మాట్లాడి నా మండలంలోకి కూడా అడుగు పెట్టాలని ప్రత్యేకంగా మాజీ సీఎం గారికి కూడా నేను చెప్తున్నా. ప్రతి ఒక్కటి కూడా మీరు రాజకీయం చేస్తే మా దగ్గర కూడా రాజకీయం చేయడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. అవి అవసరం లేదు. ఎప్పుడో జరిగిపోయిన గతం గతహ. మళ్ళీ అన్ని కుటుంబాలు కూడా ప్రశాంతంగా ఉన్నాయి. మేము ప్రశాంతంగా ఉంటే మీకు నిద్ర పట్టదా? ఈరోజు గంగల భానుమతి గారు కానీ, కనుముక్కల చెన్నారెడ్డి కూతురైన ఉమాగారు కానీ, మా కుటుంబం మా కుటుంబం కానీ, మా మూడు కుటుంబాలు ఈరోజు ప్రశాంతంగా ఉన్నాం. ఎందుకంటే ఆ రోజు జరిగిన దాంట్లో మూడు కుటుంబాలు బలైనాం. బలైన తర్వాత మా కుటుంబాల పరిస్థితి నాలుగు గోడల మధ్యలోనే మేము ఎన్ని ఇబ్బందులు పడినాం, ఎన్నిసార్లు ఏడ్చుకున్నాం, మా పిల్లల్ని పట్టుకొని ఎంత బాధపడినాం, ఏ రకంగా మా పిల్లల్ని మేము పెంచుకున్నాం అనేది మీకు తెలియదయ్యా, అది మాకు తెలుసు. ఒక పూట తిని ఒక పూట లేకుండా మా కుటుంబాలు మేము పెంచుకున్నాం, మా పిల్లల్ని చదివించుకున్నాం. నా కుటుంబంలో నా ముగ్గురు పిల్లలు ఉన్నారు. నా పెద్ద నా కొడుకులు ఇద్దరిని నా కూతురిని చదివించుకున్నా. నా కొడుకు ఈరోజు రాజకీయాల్లోకి వచ్చాడు, చిన్నవాడు వచ్చి బిజినెస్ చేస్తున్నాడు, నా కూతురు వచ్చి డాక్టర్ చదువుతోంది చేసింది. అదే భానుమతి కొడుకు కూడా జాబ్ చేస్తూ ఉంటాడు అబ్బాయి. మరి కనుముక్కల వాళ్ళు కూడా ఆ ఫ్యామిలీలు కూడా తల్లి తండ్రిని అందరినీ కూడా అన్నదమ్ములు కూడా పోగొట్టుకొని ఆటు ఆ కుటుంబం కూడా బాధపడుతుంది. మేమన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఉండి పది మందికి సేవ చేయాలని తప్ప వేరే ఆలోచనలు మా కుటుంబాల్లో లేవు. ఫ్యాక్షన్లకి దానిలన్నిటికీ కూడా పుల్ల స్టాపులు పెట్టి మా పిల్లల్ని మంచిగా చదివించుకొని వాళ్ళని కూడా అన్ని రకాలుగా కూడా బాగా చేస్తున్నాం. మరి మా కుటుంబాల్ని నీ రాజకీయం గురించి ఈరోజు మా కుటుంబాలను ఎందుకు లాగుతున్నావని తోపు బ్రదర్స్ని కూడా నేను అడుగుతున్నాం.
అంటే మర్చిపోయినవన్నీ మళ్ళీ గుర్తు చేసి మళ్ళీ రండి, మీరు ఫ్యాక్షన్ లేక రండి, ఏదో ఒకటి చేయండి, మేము దాన్ని రాజకీయంగా వాడతామని మళ్ళీ తోపు బ్రదర్స్ ఈ ఈ ప్లాన్లు కూడా చేస్తున్నారు. దయచేసి నేను ఒకటే చెప్తున్నా, భానుమతి గారికి కానీ అదేవిధంగా ఉమా గారికి కూడా ఒకటే చెప్తున్నాం, ఇలాంటి వాళ్ళు కాకమ్మ గోమ్మ కథలు చెప్తా అంటారు, ఇవన్నీ నమ్మొద్దండి, మళ్ళీ ఇటువైపు చూడొద్దండి. ప్రశాంతంగా మన కుటుంబాలు కూడా బాగున్నారు, ఇదే ప్రకారంగా పదం పది మందికి సహాయం చేద్దాం తప్ప ఇలాంటి వాళ్ళు మనకు మనకు మళ్ళీ గొడవలు పెట్టి అది చలమంటేసి ఆర్పుకునేలాగా ఆ రకంగా కూడా చేయాలనుకున్నారు. దయచేసి అలాంటి వాళ్ళు ఉచ్చలేక పడొద్దండి అని మరొక్కసారి మా మూడు కుటుంబాల వాళ్ళు కూడా మేము విజ్ఞప్తి కూడా చేస్తున్నాం.
రేపన్నది మాదే, తప్పనిసరిగా ఇరవై ఏడులోనో ఇరవై ఎనిమిదిలోనో ఇరవై తొమ్మిదిలోనో మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది, మా జగనన్న ముఖ్యమంత్రి అవుతారు. మీరు చేసిన ప్రతి ఒక్క దుర్మార్గాలకు కూడా లెక్క కట్టి ఆ రోజు తగిన సమాధానం చట్టబద్ధంగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా నీ పద్ధతులు మానుకో. నువ్వు ఎవరిని బెదిరించాలనుకుంటున్నావు? నేను అనుకుంటే ఎంపీపీ కాలేనా, నేను నేను అనుకుంటే ప్రకాష్ రెడ్డి తిరుగుతాడా, ఇంకొకటి ఇంకొకటి మాటలు ఇవన్నీ మానుకో. ఇంకా నీకు అది పోలే, అదేదో చింత చచ్చిన పులుపు చావలే, అవి మానుకో. ప్రజాస్వామ్యంలో నువ్వు కూడా ప్రజలు ఓట్లేస్తే గెలిచి నువ్వు ఎమ్మెల్యే అయినావంతే, నీ ఎంతకు నువ్వు ఏం ఎమ్మెల్యే కావు. ప్రజలు నిన్ను నమ్మి ఓట్లేసినాక నేను ప్రజలకు మంచి చేయాలనే ఆలోచనతో నువ్వు మాట్లాడు. నువ్వు బెదిరించేటట్ల మాటలు ఇంకోటి ఇంకోటి మాటలు మాట్లాడితే ఎవరు బెదిరే వాళ్ళు ఎవరు లేరు. ప్రజలు మిమ్మల్ని తరిమి కొట్టే రోజులు రాకుండా ఇకనైనా చూసుకో. జగన్మోహన్ రెడ్డి గారి కాలి గోటికి కూడా నువ్వు పనికిరావు. జగన్మోహన్ రెడ్డి గారు మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన నాయకుడు. ఆయన పేదల పట్ల, రైతుల పట్ల, మహిళల పట్ల, విద్యార్థుల పట్ల అపారమైన ప్రేమ కలిగి వారికి సంక్షేమ పథకాల ద్వారా వారి కుటుంబాలు నిలబెట్టిన నాయకుడు, కోట్లాది మంది గుండెలో కొలువున్నటువంటి నాయకుడు. జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడేటువంటి అర్హత నీకు కానీ, నీ కుమారునికి కానీ, నీ కుటుంబానికి కానీ ఎవరికీ లేదు. మీరు నోటికి వచ్చినటువంటి అబద్ధాలు చెప్పి అధికారం లేకొచ్చి ఈరోజు ఏ ప్రజలైతే మిమ్మల్ని గెలిపించినారో వారి ఆస్తుల మీద మీరు కన్ను వేసి వారి ఇళ్లను కూలుస్తా, ఈరోజు రైతాంగాన్ని నడ్డి వీరుస్తా, హంద్రీనీవా కాలువ లైనింగ్ కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ కమిషన్లను కొట్టి ఈరోజు రాప్తాడు నియోజకవర్గంలో కనీసం లక్ష ఎకరాలు బీళ్ళు బీళ్లుగా మారేటువంటి పరిస్థితిని తీసుకొని వచ్చి మీరు గత పది నెలలుగా ఎన్నో అరాచకాలు చేసి, ఎన్నో దోపిడీలు చేసి, టమాటా రైతుల దగ్గర నుండి కూడా కమిషన్లు వసూలు చేసి మీరు చేస్తున్న అరాచకాలన్నీ ప్రజలకు తెలిసిపోయినాయి. ఇప్పుడు నువ్వేం చెప్పినా ఎవరు నమ్మే పరిస్థితి లేదు, అయిపోయింది. మొన్న లింగమయ్య హత్యతో నీ చాప్టర్ క్లోజ్ అయిపోయింది. నువ్వు భవిష్యత్తులో ఎప్పుడు కూడా శాసనసభలో అడుగుపెట్టేటువంటి పరిస్థితి కూడా ఉండదు ఈసారి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల తర్వాత. నీ చరిత్ర మొత్తము ప్రజలకు అర్థమైపోయింది. మేకవన్య పులివి నువ్వు.
మేకవన్న పులివి నువ్వు. నీ నీ నేర చరిత్ర మీ మీ భర్త బయటికి తెలిసి చేసినాడేమో, నువ్వు బయటికి మహానటిలా ముసుగు కప్పుకొని గొప్ప నటనా చాతుర్యంతో ప్రజల్ని నమ్మబలుకుతూ గొంతు కోసుకుంటూ వచ్చినావు ఇన్ని సంవత్సరాలు. ఇంకా అది జరగదు. జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడిని కోల్పోయినందుకు ఈ రాష్ట్ర ప్రజలు చింతిస్తున్నారు. మీ పార్టీ మనుగడ సాగదు. రాబోయే కాలంలో నీవు ఏ కుటుంబాలనైతే నువ్వు చంపించినావో, నువ్వు నీ భర్త, ఆ కుటుంబాలే ఆ కుటుంబాలే మీకు రాజకీయ సమాధి కడతాయని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాము.